కౌశిక్ రెడ్డి పదే పదే మంత్రులపై ఎమ్మెల్యేలపై దాడి చేయడం చూస్తే వెనకాల ఉండి ప్రతిపక్ష నాయకుడు KCR ప్రోత్సహిస్తున్నట్లు అనుమానం కలుగుతోందని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. అన్ని వర్గాలను ప్రభుత్వం ఆదుకుంటుంటే ఓర్వలేక వ్యక్తిగత దాడులకు పాల్పడుతున్నారని కౌశిక్ రెడ్డితో పాటు దాడులను పరోక్షంగా ప్రోత్సహిస్తున్న KCR పై కూడా కేసు నమోదు చేయాల్సిందిగా పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
ఇలా మేము అధికారంలో ఉన్నాం, మేం తలుసుకుంటే నీ పరిస్థితి ఏంది ఒక్కసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నాం. మేము కరీంనగర్లో మేము వట్టిగా లేం, ఈ రాష్ట్రంలో వట్టిగా లేం. కానీ నువ్వేదో పెద్ద నేను ఏమైనా చేయగలుగుతా, ఎంతమందిని ఎదురుస్తుంటా, అవి నడవవి, ఇక సాగవు, కబడ్దార్ కౌశిక్ రెడ్డి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా నీకు నిజంగా నువ్వు నిన్న గనుక సంజయ్ ఎమ్మెల్యే మీద పార్టీ మారడం వల్ల నీకు ఆవేశం కలిగితే, నీకు ఆవేశం నిజమైతే, నువ్వు నిజంగా ఆవేశపరునివైతే, నీకు ఆలోచన నీకు మాత్రం ఉంటే 88 మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పటికీ కూడా 21 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ నుంచి ఎందుకు తీసుకున్నావు? మరి నాకు మీద దాడి చేస్తా ఉన్నాడు, మంత్రుల మీద దాడి చేస్తా ఉన్నాడు. దాడి అంటే నోటితో దాడి కాదు, వ్యక్తిగతంగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.